Hello friends, welcome back to our channel. భక్తి, విశ్వాసం, చరిత్ర ఇవన్నీ ఒకే చోట కలిస్తే ఓ సాధారణమైన వస్తువు అసాధారణమైన విలువను పొందుతుంది. అలాంటి అద్భుత సంఘటనే ఇటీవల జరిగింది వైష్ణోదేవి నాణెం విషయంలో. సాధారణంగా మనం వినే నాణాలు కొన్ని రూపాయలకే లభిస్తాయి. కానీ ఈ వైష్ణోదేవి నాణెం మాత్రం ఏకంగా ఎనభై రెండు లక్షల రూపాయల విలువను పొందింది. ఇది నిజంగా ఆశ్చర్యమే కాక భక్తుల విశ్వాసాన్ని ప్రతిబింబించే ఘట్టంగా మారింది. ఈ నాణెం గురించి వివరాలకు వెళితే ఇది సాధారణ నాణెం కాదు, ఓ అరుదైన పూజా నాణెం. గతంలో ఓ ప్రత్యేక సందర్భంలో విడుదలైన నాణెమని తెలుస్తోంది. వైష్ణోదేవి దేవాలయాన్ని ప్రతినిధిగా చూపే చిత్రంతో ముద్రించబడి ఉంది. ఈ నాణెం ముందు భాగంలో వైష్ణోదేవి ఆలయం చిత్రం స్పష్టంగా కనిపిస్తోంది. వెనుక భాగంలో భారత ప్రభుత్వ అధికారిక చిహ్నమైన అశోక చిహ్నం ముద్రించబడి ఉంటుంది. ఇది దాదాపు పది గ్రాముల బరువుతో ఉంది. మెటల్ క్వాలిటీ కూడా మిగతా సాధారణ నాణాల కన్నా మెరుగ్గా ఉంది. జరిగిన ఓ ప్రైవేట్ వేలంలో అరుదైన మతపరమైన స్మారక నాణంగా గుర్తింపును పొందింది. ఓ కాయిన్ కలెక్టర్ దీన్ని ఎనభై రెండు లక్షల రూపాయల భారీ ధరకు కొనుగోలు చేశాడు. ఎందుకంటే ఇది మార్కెట్లో చాలా మందికి అందుబాటులో లేని అరుదైన నాణెం. అది కాకుండా ఇది మింట్ కండిషన్లో ఉండటంతో నాణెం విలువ మరింతగా పెరిగింది. ఈ వేలం సమయంలో అనేక మంది కలెక్టర్లు పోటీ పడ్డారు. కానీ చివరకు ఒకరే దానిని సొంతం చేసుకున్నారు. ఈ ఘటన తర్వాత ఇది న్యూస్లో హైలైట్ అయింది. ఓ నాణెం ఓ నాణెం అనేక చిన్న వస్తువు ఈ స్థాయిలో విలువ పొందడం మనం తరచూ చూస్తూ ఉంటాం. విశ్వాసం, ఆధ్యాత్మికత, సంప్రదాయం అనే మూలాలే దీన్ని అత్యంత విలువైనదిగా తీర్చిదిద్దాయి. ఈ సంఘటన మనకు తెలియజేసే విషయం ఎంతో గొప్పది. మన దేశంలో దైవభక్తికి ఉన్న స్థానం ఎంత గొప్పదో, మన సంప్రదాయాలకు, పురాతన వస్తువులకు ఎంత విలువ ఉందో ఇది నిరూపిస్తోంది. ఒకసారి మన దగ్గర ఉన్న సాధారణమైన వస్తువు కూడా దానికి ఉన్న చరిత్రను మనం గుర్తించగలిగితే అది విలువలో ఎంతో ఎత్తుకు వెళ్ళగలదు. ఈ వైష్ణోదేవి నాణెం కేవలం ఓ మెటల్ కాదు, అది భక్తుల విశ్వాసానికి, ఆధ్యాత్మిక భావనకు ఇచ్చిన గౌరవాన్ని చెప్పాలి. అది భగవతికి అంకితమైన ఒక జ్ఞాపక చిహ్నం. అందుకే అది ఎనభై రెండు లక్షల విలువకు చేరింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.